దివంగత నటి ప్రత్యూష ఈమె రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన తన బాయ్ ఫ్రెండ్తో కలిసి పురుగుల మందు తాగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక ఆ తర్వాత హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇరవై నాలుగో తేదీన ఈమె తిరిగి రాని లోకాలకు చేరుకున్నారు. ఇక తన బాయ్ ఫ్రెండ్కి ఎటువంటి ప్రాణహాని కలగలేదు. అయితే ఈ కేసుపై దర్యాప్తు చేపట్టిన అప్పటి సిబిఐ వీరిద్దరూ కలిసే ఈ ప్రయత్నం చేపట్టారు కాబట్టి ఈ ఆరోపణలో సెక్షన్ మూడు వందల ఆరు ప్రకారం సిద్ధార్థ రెడ్డిపై ఛార్జిషీటు దాఖలు చేశారు. అయితే ఈ కేసు విచారించిన హైదరాబాద్ మెట్రోపాలిటన్ సెక్షన్ కోర్టు రెండు వేల నాలుగులో సిద్ధార్థ రెడ్డికి ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించగా దీనిపై నిందితుడు హైకోర్టును ఆశ్రయించారు. రెండు వేల పదకొండులో ఉన్నత న్యాయస్థానం అతనికి రెండేళ్ల శిక్ష తగ్గించి జరిమానా మాత్రం ఐదు వేల నుంచి యాభై వేల వరకు పెంచింది. అయితే ప్రత్యూష తల్లి మాత్రం సిద్ధార్థ రెడ్డికి శిక్షను పెంచాలని రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేయగా ఈ కేసుని క్షుణ్ణంగా పరిశీలించిన సుప్రీంకోర్టు వీరిద్దరు కలిసి ఆ ప్రయత్నానికి పాల్పడ్డారు కాబట్టి ఇరు వాదనలు విన్న ధర్మాసనం ఈ కేసుని రిజర్వ్లో పెట్టారు. ఇక ఈ కేసుపై సుప్రీంకోర్టు తీర్పు ఏంటని చాలామంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అసలు నటి ప్రత్యూష కేసులో తప్పు ఎవరిది? సిద్ధార్థ రెడ్డికి ఇంకా శిక్ష పడాల్సి ఉందా? దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.